ముందుగా పిఎంసి ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు బ్రహ్మావళి, మాది బేస్తవారిపేట గ్రామము. బేస్తవారిపేటలో ఫస్ట్ మా ఫ్రెండు వాళ్ళ వీధిలో ఒక మేడం ఉండేవారు, రామలక్ష్మ మేడం అనేసి. ఆ మేడం వచ్చేసి ఒకరోజు మాకు కడతాలకి వెళ్దాము, అక్కడ మీరు క్యాటరింగ్ చేయాలి, సేవ చేయాలి అనేసి చెప్పారు. అప్పుడు నేను దా నాకు బాగా గుర్తున్న విషయము, బాగా హాస్యాస్పదమైంది ఏంటంటే, నేను దాని బా నవ్వుకునే వాళ్ళం. ఇప్పుడు మనల్ని అక్కడికి తీసుకెళ్ళేసి ఆమె అక్కడ మన పేరు మీద సేవ అని చెప్పేసి ఆమె మనల్ని క్యాటరింగ్ చేసినందుకు ఆమె డబ్బులు తీసుకుంటుందేమో, మనకేమి ఇయ్యదేమో, అసలు వెళ్ళడం అవసరమా, ఇక్కడ ఉండి క్యాటరింగ్ చేసుకుంటే మూడు రోజులకు మనకు డబ్బులు వస్తాయి కదా అన్నట్లుగా అనుకునే వాళ్ళము. ఎట్టకేలకు మేడానికి మేము మళ్ళీ రామ్లే మేడం అని చెప్పడం జరిగింది. కానీ మేడం మరి మీరు ఒకసారి రావాలి, నేను మిమ్మల్ని తీసుకెళ్ళాలి అనుకుంటున్నాను, నాకు మిమ్మల్ని చూసినప్పుడే అనిపించింది మీరు ఆ సేవ చేయడానికి అర్హులని అని చెప్పినప్పుడు సరే ఏదైతే అదైంది, వెళ్ళేసి ఒకసారి చూద్దామనేసి కడ్తాలకు వెళ్ళడం జరిగింది. కడ్తాలకు ఫస్ట్ వెళ్ళినప్పుడు అసలు ధ్యానం అంటే అవగాహన కూడా లేని పరిస్థితిలో పొజిషన్లో వెళ్ళాను నేను. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళి ఆ పిరమిడ్, అక్కడికున్న జనాలను, మన గురువుగారు పత్రి సార్ని చూసిన తర్వాత ఇంకా నోట్లో నుంచి వాక్యాలు రావడానికి అసలు ఛాన్స్ లేదు. అక్కడున్న పరిస్థితి, అక్కడున్న వాతావరణము, అక్కడ సార్ చెప్పే క్లాసులు అసలు అన్బిలీవబుల్. అది మనకు కళ్ళకు కట్టని ఒక దృశ్యం అన్నమాట. అది అక్కడ జరిగేదంతా, అక్కడ జరిగే విషయాలన్నీ, అక్కడ ప్రతి విషయం కూడా ఆశ్చర్యకరమే. అంతమంది స్టే చేయడము, అంతమంది డిసిప్లిన్గా ఉండడము, అంతమంది డిన్నర్కు లంచ్కి రావడము, అదంతా ఎక్కడ అది ఏది ఒక లెవెల్లో జరిగిపోతుంది అక్కడ మొత్తం. ఎవరు దాన్ని టీచ్ చేసే వాళ్ళు ఎవరు ఎవరిని. కానీ నాకు అప్పుడు అక్కడ అనిపించింది అంటే, ధ్యానం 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 అంటున్నారు, అసలు ఇంతమంది జనాలు వస్తున్నారు కడతాలకి, అసలు వాళ్ళందరూ ఎందుకు వస్తున్నారు? ఒక దైవ దర్శనానికి వస్తున్నారా అంటే అలా కాదు. ఒకవేళ భూత ప్రేతాలు ఏమన్నా ఉన్నాయా అక్కడ, వాటిని ఏమన్నా తీసేస్తారా అంటే అది లేదు. ఆడ నాకు మూడో రోజు కింగ్ చాంబర్లో కూర్చొని ధ్యానం చేస్తున్నప్పుడు అనిపి అనిపించింది ఏంటంటే, మన ఆత్మ మనకి మన ఆత్మతో మనం ప్రయాణం చేయాలి. అక్కడ ధ్యానం చేయడం అంటే ఫస్ట్ ఆత్మ ప్రయాణమే ధ్యానం. ఎవరిని అడిగినా కానీ చెప్పేవారు ఎవరిని అడిగినా కానీ చెప్పేవారు ఏంటండి ఏంటండి ధ్యానం అంటే, ధ్యానం అంటే ఓన్లీ శ్వాస మీద ధ్యాస అని అక్కడ వాళ్ళు ఉంటారు కదా సెక్యూరిటీ గార్డులు, వాళ్ళందరూ అలా చెప్పేవారు శ్వాస మీద ధ్యాస అని. కానీ అది ఏంటో తెలుసుకోవాలనేసి అక్కడికి కింగ్ చాంబర్లోకి వెళ్ళి ధ్యానం కూర్చోవడం జరిగింది. ఒక ట్వంటీ మినిట్స్ కూర్చున్నాను నేను ఒక్కనే వెళ్ళి. కానీ అక్కడ తెలిసింది అసలు ధ్యానం అంటే ఏంటి, ధ్యానం వల్ల ఏ ధ్యానంలో ఏం జరుగుతుంది, అసలు ధ్యానం అంటే మనకు ఎలా ఆత్మలో ప్రయాణం చేయాలి. అది అంతటితోటి ఆ కర్తాలు మళ్ళీ ఇంటికి రావడం జరిగింది. ఇంటికి వచ్చిన తర్వాత కూడా మేడం క్లాసులు పెడుతున్నాం, అది పెడుతున్నాం, ఇది పెడుతున్నాం అంటే ఏం క్లాసులే మేడం అని అప్పట్లో అనుకునేవాళ్ళం. ఇప్పుడు కాదు, ఇప్పుడు ఎప్పుడన్నా ఫస్ట్ ఉంటాము, అప్పట్లో అనుకునేవాళ్ళము. అలా అనుకుంటుంటే మళ్ళీ సెకండ్ టైం కూడా కడతాలకి వెళ్ళాము. సెకండ్ టైం కడతాలకి వెళ్ళినప్పుడు నేను నేను ఒక్కడినే వెళ్ళాను, మేడంతో కూడా కాకుండా. ఫస్ట్ టైం నేను మేడం వెళ్తే సెకండ్ టైం నేను ఒక్కడినే వెళ్ళాను. ఇంకోసారి నేను ఒక్కడిని వెళ్ళినప్పుడు నాకు జరిగిందా నాకు జరిగిన సిచ్యువేషన్ ఏంటి అంటే, ఇలానే ఒక్కడినే కదా, త్రీ డేస్ ఉన్నా అక్కడ. త్రీ డేస్ ఉంటే అక్కడ ఉండే వాతావరణము ఫస్ట్ వెళ్ళినప్పుడే అర్థమైంది. కానీ రెండోసారి వెళ్తే ఇంకో కొత్త ఫీలింగ్, అక్కడ ఫస్ట్ చూసిందంతా మర్చిపోయి మళ్ళీ ఇంకో ఫీలింగ్ అనమాట. అక్కడ ఆడ ఏదో తెలియని శక్తి ఉంది, ఏదో అంత పాజిటివ్నెస్, నెగిటివ్నెస్ అసలు ఏం ఉండదు, అంతా పాజిటివ్నెస్. మళ్ళీ అక్కడే క్లాస్లో ఒకరోజు చీకట్లో పత్రి సార్ క్లాస్లో కూర్చున్నప్పుడు మన దగ్గరికి మా మనది మన మనము మనల్ని మనం చూసుకుంటున్నట్లు అనిపిస్తుంది అక్కడ. మన శరీరాన్ని విడిచేసి మనము మన ఆత్మ మొత్తం కడతాల చుట్టూ తిరిగేసినట్టు, మన శరీరం మనం మన ఆత్మ వచ్చి మనం మన ముందుకు నిలవన్నట్లు అనిపించింది నాకైతే. అది సెకండ్ టైం వెళ్ళినప్పుడు. ఇంకా నేను మొత్తము ఫో ఫోర్ టైమ్స్ వెళ్ళాను కడతాలకి. నాకు కడతాల వల్ల చాలా అనుభవాలు వచ్చినాయి, ధ్యానం వల్ల చాలా అనిపించింది. చాలా మారినా కూడా నేను ఇప్పుడు నన్ను అందరూ అనేవాళ్ళు కూడా మా ఇంట్లో కానీ అంటారు, నువ్వు ఇప్పుడే ఏమన్నా సన్యాసివా, సన్యాసిలో కలిసిపోతున్నావా, ధ్యానం అవసరమా, అదే అవసరమా అని. కానీ కడతాలకి వెళ్ళి చూస్తే తెలుస్తుంది, ఐదు సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి కూడా ధ్యానం అరవై డెబ్బై వంద సంవత్సరాల వాళ్ళు కూడా ధ్యానం చేస్తూ ఉన్నారు. సో ధ్యానానికి అనేది వయసు అవసరం లేదు అనిపించింది. ఎవరెన్ని అనుకున్నా సరే నాకు తెలుసు నేనేం చేస్తున్నానా అనేసి. నేను ధ్యానం చేసుకుంటున్నాను, ప్రశాంతంగా ఉంది. ఇంకా ఇక్కడ ఈ పిరమిడ్, ఇక్కడ పిరమిడ్లో డైలీ క్లాసులకి డైలీ డైలీ అంటే డైలీ కాదు, అవకాశం ఉన్నప్పుడల్లా ధ్యానం చేస్తున్నాము. పౌర్ణమి అమావాస్య కంపల్సరీగా ధ్యానం చేస్తున్నాము. ఇంకా శాకాహార ర్యాలీ, మేడం గారు వచ్చేసి శాకాహార ర్యాలీ ర్యాలీ చేద్దామన్నప్పుడు అప్పుడు అనిపించింది, శాకాహార ర్యాలీ మనము చెప్తే ఎవరు వింటారు మేడం, మనల్ని ఎగతాళి చేస్తారు అనేసి మేము మాకు బేస్తవారిపేటలో శాకాహార ర్యాలీ ఒక టూ డేస్ ముందు ఖమ్మం శాకాహార ర్యాలీకి వెళ్ళాం. అక్కడ మాకు జరిగిన అనుభవాలు ఏంటంటే, వీళ్ళందరూ తిని తిరుగుతుంటారు కానీ మనల్ని తినద్దు అని అంటుంటారు అని అంటా ఉన్నారు. కానీ అప్పుడు వాళ్ళు అనడానికి కూడా కారణం ఉంది. అంటే అందరము శాకాహారులం వెళ్తే మనకు అటువంటి పేరు రాదు. మనలో కూడా కొంతమంది నాన్ వెజ్ తినే వాళ్ళు ఉంటారు, వాళ్ళు వచ్చింటారు, అందుకని వాళ్ళు వాళ్ళు చూసింటారు కాబట్టి అని అంటారు. దాన్ని ప్రతిదాన్ని పాజిటివ్గా తీసుకోవాలి అని డిసైడ్ అయ్యి ప్రతి విషయాన్ని కూడా పాజిటివ్గా తీసుకుంటున్నాము. మేము బేస్తవారిపేటలో శాకాహార ర్యాలీ చేశాము, చాలా బాగా జరిగింది. ఆ ర్యాలీ జరిగినప్పుడు అనిపించింది ఇంకా మాంసాహారం అనేది ఒక చాప్టర్ లెక్క క్లోజ్ చేయాలనిపించింది. దాన్ని అప్పటి నుంచి కొంచెం క్లోజ్ చేయగలిగినాము. ఇప్పుడు అప్పటితో పోలిస్తే ఇప్పుడు శాకాహారులుగా ఉన్నప్పుడు ఈ ధ్యాన జీవితం అనేది చాలా బాగుంది నాకు అడిగితే. ఇంకొకటి కొన్ని శా ఈ మెడిటేషన్ వల్ల కొన్ని డ్రీమ్స్ అనేటివి అచీవ్ కావచ్చు అనమాట. నాకు అనిపించి నేను కొన్ని అచీవ్ అయినవి ఉన్నవి, కొన్ని మెసేజెస్ కూడా ఉన్నాయి. చాలామందికి వస్తే రావగలదు తెలియదు. నాకైతే మెసేజెస్ లైఫ్ అండ్ డెత్ సమస్యలు వచ్చినప్పుడు ఈ ధ్యానం అనేది ప్రతి ఒక్క వ్యక్తికి ఇంపార్టెంట్ ఇంపార్టెంట్.
ఇప్పుడు ఒక వ్యక్తి లైఫ్ అండ్ డెత్ సమస్య వచ్చిందంటే ఒక పది నిమిషాలు ధ్యానంలో కూర్చోండి ఎవరైనా, వాళ్ళకి ఆ ధ్యానమే ఆన్సర్ చెప్తుంది. ఆ ధ్యానం ఆన్సర్ చెప్పలేదా, మీరు ఆ పది నిమిషాలు కరెక్ట్గా కూర్చోలే, మళ్ళీ ఇంకో పది నిమిషాలు కూర్చోండి, మీకే అర్థమవుతుంది. సో ఈ ధ్యానం మనము ఇప్పుడు కొన్ని డ్రీమ్స్ అచీవ్ కావాలంటే ఈ ధ్యానంలో కూడా మనం చే మనం తీసుకునే డ్రీమ్స్ కూడా కొన్ని స్మార్ట్ డ్రీమ్స్ ఉండాలన్నమాట. స్మార్ట్స్, స్పెసిఫిక్, అచీవబుల్గా, టైం బాండ్ ఇవన్నీ ఉండాలి. ఇట్లా ఉంటేనే జరుగుతుంది ఈ ధ్యానంలో. ఇప్పుడు కొంతమంది అంటుంటారు, మేము ధ్యానం చేస్తున్నాము, మాకు ఏం అనిపించట్లేదు, కానీ మీరేమో ధ్యానం చేయమంటారు, డాక్టర్లు కూడా నాన్ వెజ్ తినమంటున్నారు, బలం అంటున్నారు అనేసి అంటూ ఉంటారు. కానీ వాళ్ళు డాక్టర్లు వాళ్ళందరూ నాన్ వెజ్ తింటున్నారు కాబట్టే వాళ్ళు తినమని చెప్తున్నారు, వాళ్ళు వాళ్ళు మెడిసిన్స్ వాడుతున్నారు, మిమ్మల్ని మెడిసిన్ వాడమంటున్నారు. కానీ మీరు ఒకసారి శాకాహారులుగా మారి ధ్యానం చేస్తే మీకు మెడిసిన్ చేసుకునే అవసరం కూడా ఉండదు. ఇంకో విషయము, చాలా నేను నేను ఇప్పుడు ఫోర్ ఇయర్స్ అయింది కదా మెడిటేషన్లోకి వచ్చి. ఈ ఫోర్ ఇయర్స్ నుంచి చాలా చోట్లకి వెళ్ళాను. ఎక్కడ ధ్యానం క్లాస్ జరుగుతుందన్నా, శాకాహార ర్యాలీ ఒంగోలులో జరుగుతుందన్నా వెళ్ళాను వెళ్ళాను. కానీ అక్కడ వాళ్ళందరూ చెప్తూ ఉంటారనమాట. ఒకసారి లాస్ట్గా గురు పౌర్ణమికి ఇక్కడికి వెళ్ళాము నందవరం. అక్కడ వైదేహి మేడం అనేసి కా నంద్యాల మేడం, ఆమె చెప్పారు, నేను చంద్రునితో మాట్లాడతాను, సూర్యునితో మాట్లాడతాను అనేసి. నాకు అప్పుడు అనిపించింది, నమ్మబుద్ధి కాలేదు, వాళ్ళు ఎన్నైనా చెప్తుంటారులే అనేసి అనిపించింది. కానీ వాళ్ళు చేసే జర్నీ మనం ఎందుకు చేయకూడదు, వాళ్ళు అలా వెళ్తున్నారు కదా, సూర్యుడితోటి మాట్లాడుతున్నారు, చంద్రుడితో మాట్లాడుతున్నారు, కానీ మనం ఎందుకు మాట్లాడకూడదని నాకు అనిపించింది. ఒకరోజు ఒక పౌర్ణమిలో నేను అట్లానే ధ్యానం కూర్చున్నాను. నేను కానీ ఈరోజు ఖచ్చితంగా ఎలాగైనా వాళ్ళు చెప్పేది నిజమా కాదా అన్న డౌట్తోనే ధ్యానం చేశాను నేను. నాకు అనిపించింది అప్పుడు ఒక పౌర్ణమికి నేను ధ్యానం కూర్చుంటే మా దగ్గర మా పిరమిడ్లోనే నా శరీరం అనేది తేలికైపోయింది. అసలు అందరూ అంటా ఉంటారు, నువ్వు ఇంత లావున్నావు, నువ్వు ధ్యానం చేస్తావా, ఒక గంట కూర్చోగలవా కనీసము, మళ్ళీ మమ్మల్ని రమ్మంటున్నావు అని నాతోటి చాలామంది అన్నోళ్ళు కూడా ఉన్నారు. నేను వాళ్ళందరికీ ఒకటే ఆన్సర్ చెప్తా, నేను ఇంత లావున్నా కానీ నేను ఆరోగ్యంగా ఉన్నా, మీరు సన్నగా ఉన్నారు, మీకు రన్నింగ్ కొట్టినా నొప్పులే, ఏదన్నా నాతో పాటు మీరు కనీసం దర్గా తిప్పెక్కి దిగలేరు అనేసి నేను నా ఫ్రెండ్స్తో కూడా చాలామందికి చెప్పేవాడిని చాలామందికి చెప్పేవాడిని. కానీ వాళ్ళందరూ ఎంత నవ్వినా కానీ నేను ధ్యానం అయితే చేస్తూనే ఉన్నా, వాళ్ళకి కానీ చెప్తూనే ఉన్నా చేయమని. ఇది పౌర్ణమికి ధ్యానం చేశాను. చేసినప్పుడు మన నా బాడీ అనేది లైట్ తేలికైపోయింది. నేను మామూలుగా అయితే ఒక గంట కూర్చోగలను అంతే. అట్లాంటిది మేము ఒకసారి ఒక పౌర్ణమికి మూడు గంటలు మెడిటేషన్ చేశాం. మూడు గంటలు మెడిటేషన్ చేస్తే కనీసం నాకు మూడు నిమిషాలు కూర్చున్నట్లు కూడా లేదనమాట. ఇట్లా ధ్యాన సాధన అనేది చాలా నాకు మంచిగా అనిపించింది.
నాకైతే ధ్యానం చాలా వరకు హెల్ప్ చేస్తూ ఉంది. ఇంకా చాలా మంది చాలా క్వశ్చన్స్ అడిగేవారు, మీరేం లైఫ్ చూసుకోరా, ఇంకా మీకు మ్యా- పెళ్ళి కావాలి, మీరు ఇంకా ఇట్లానే తిరుగుతూ ఉంటారా, సన్యాసుల మడి పిల్లని ఎవరిస్తారు అంటే, నేనన్నా నాకు లైఫ్ ఏంటో నాకు తెలుసు, నా లైఫ్ ఏంటో నాకు తెలుసు, నేను చూసుకుంటున్నా. నాకు నాకు ఏదన్నా డౌట్ ఉంటే నాకు మెసేజ్ నాకు ముందే వచ్చిద్ది. నాకు అది కావాలి ఇది కావాలని నాకు తాపత్రయం అస్సలు లేదు. నేను అలా కావాలి, ఇంత జంపాయ్యాలి, ఇది వెనకేయాలని నాకు అస్సలు లేదు. నేను ఎన్- నేను ఎలా బతకాలో నాకు ముందే ఆ నేచర్ చెప్తా ఉంటుంది. నేను దానికి అనుగుణంగానే వెళ్తాను. నేను అందరికీ సమాధానం చెప్తాను. ఆ, ఇంకా ధ్యాన అనుభవాలు అనుభవాలు ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఆ, ఇంకా శాకాహారం శాకాహారం శాకాహారంలో మారడం చాలా మంచిది అందరూ. ఈ లాక్డౌన్లో వచ్చేసి ఆ, అందరికీ వర్క్ ఫ్రమ్ హోము, నాకు కూడా వర్క్ ఫ్రమ్ హోము, ఆ, ఇంట్లోనే ఉన్నాము. ఈ లాక్డౌన్లో మనకు వచ్చేసి ఈ జూమ్ యాప్ అనేది చాలా యూజ్ అయింది. ఆ, ఇందులోనే పిఎస్ఎస్ఎం వాళ్ళు, ఆ, మన పత్రి సారు డైలీ ఒక ఇంగ్లీష్ మెసేజ్ పెడతా ఉంటారు. ఆ మెసేజ్ను తెలుగులో అనువాదం చేసుకొని చాలా మంచి మెసేజ్ ఇస్తారు పత్రి సారు. చాలా అసలు ఒక్కరో ఈ లాక్డౌన్లో మూడు నెలల నుంచి ఇంట్లో ఉంటే ఒక్కరోజు కూడా ఇది లాక్డౌన్ అన్న ఫీల్ ఫీలింగ్ అయితే నాకు రాలేదు. ప్రతిరోజు జూమ్ సెక్షన్లోకి వెళ్తున్నా. మరి ఈ మధ్య ఇంకోటి ఇన్నర్ జర్నీ ఇన్నర్ జర్నీ అనే ప్రోగ్రామ్ వచ్చింది. అందులో కానీ మేడం గారు బాగా చెప్తున్నారు. ఆ, ఈ లాక్డౌన్లో ఈ జూమ్ సెక్షను ప్లస్ ఈ యూట్యూబ్ పిఎస్ఎం లా పిఎస్ఎం లైవ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మనకు లైవ్ వస్తుంది పిఎస్ఎంలో, చాలా బాగా జరుగుతుంది. అలాగే అమావాస్య పౌర్ణమి ధ్యానంలో కూడా పత్రి సారు సంగీత ధ్యానము లైవ్లో మనకు ఆ, చూపిస్తున్నాడు. ఆ వాటిని ఫాలో అవుతున్నాం మేము. పిఎస్ఎస్ఎం వాళ్ళు చాలా మేము మేము చాలా రుణపడి ఉన్నాం వాళ్ళకు, వాళ్ళు మమ్మల్ని ఇంత ఆధ్యాత్మికంగా నడిపిస్తున్నందుకు. ఇంకా ధ్యాన నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పిఎంసి ఛానల్ వాళ్ళకి, నా మన పత్రి సారుకి, నా మాకు ఈ ధ్యానంలోకి తీసుకొచ్చినందుకు, ఇది మాకు పరిచయం చేసినందుకు మా ఊర్లో మా రామలక్ష్మణ మేడానికి నా నేను శిరస్సు వంచి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ పిఎంసి ఛానల్ వాళ్ళు ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఇలా ఇంటర్వ్యూ అడగడము, మా అనుభవాలు అడగడం మాకు చాలా సంతోషంగా ఉంది. సో మేమేంటంటే మా పక్క బజార్ వాళ్ళకు కూడా తెలియదు, అరే వీళ్ళు ధ్యానం చేస్తున్నారా అనేసి. సో అలాంటిది మమ్మల్ని ప్రపంచానికి ఆ, వీళ్ళు చూపిస్తూ ఉన్నారు. వీళ్ళకు మేము ఎంతో రుణపడి ఉంటాము ఈ పిఎంసి వాళ్ళకు. అలాగే పిఎంసి ఛానల్ వాళ్ళకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.